వినాయక విగ్రహం ఊరేగింపు సందర్భంగా కురిచేడు మండలం దేకనకొండలో వైసీపీ కార్యకర్తలపై కావాలని రాళ్లదాడి నిర్వహించి గాయపరిచారని దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి విమర్శించారు. ఈరోజు దర్శి సబ్ జైల్లో ఉన్న వైసీపీ కార్యకర్తలను జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి పరామర్శించి ఘర్షణకు గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు. వీరి వెంట వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఈరోజు దర్శి సబ్ జైల్లో మొన్న జరిగిన వినాయకుడు ఊరేగింపు కార్యక్రమంలో దేకనకొండ గ్రామంలో అమాయకులైన వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని, గ్రామ ప్రజలందరినీ అతి దారుణంగా రాళ్ళు వేసేసి కావాలని చెప్పేసి మా వాళ్ళ మీద దాడులు చేశారు. ఇది నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఊర్లో ప్రశాంతంగా ఇప్పుడు దర్శి కాన్స్టిట్యూన్సీ అంటే ప్రశాంతంగా ఉండేది. ఈసారి దేకనకొండలో వాళ్ళు కావాలని కవింపు చర్యలు చేసుకొని వాళ్ళు మందు తాగి వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ కొట్టి రాళ్ళతో దాడులు చేసి మళ్ళీ ఎదురు మా మీద కేసులు పెట్టేసి మా వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. వాళ్ళలో ఒక్కరికి కూడా దెబ్బలు కూడా ఒక్కరు కూడా లేవు. వాళ్ళు కావాలని చెప్పేసి వాళ్ళన్నీ గొడవలు కట్టుకొని హాస్పిటల్ చుట్టూ తిరిగేసి మా మీద కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు అందరినీ వాళ్ళు నైతికంగా ధైర్యం ఉండమని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ లీగల్ టీం కూడా వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నాం, మేము కూడా సపోర్ట్ చేస్తున్నాము. వాళ్ళు కూడా నైతికంగా ధైర్యం చెప్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ విన్నవించుకోవాల్సింది ఏంటంటే, వినాయక చవితి సందర్భంలో ఊరేగింపులు జరిగేటప్పుడు అందరూ ప్రశాంతంగా ఉండండి, ఎక్కడ గలబాలు సృష్టించొద్దు. అక్కడ ఎప్పుడూ లేదు దర్శి ప్రాంతంలో ప్రశాంతంగా ఉండేది. ఇటువంటి అల్లర్లు కావాలని సృష్టించి కేసులు పెట్టేస్తున్నారు. దయచేసి అటువంటి చర్యలు చేసుకోకుండా అంత ప్రశాంతంగా నిమజ్జనం కార్యక్రమం చేయమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.